ఆమె కూడా పాత ఆమె. ఇది హాలు. ఎలా అనిపించింది కలర్? హలో అండి, welcome to our home. అంటే కొత్తగా అప్డేట్ చేసిన మా ఇంటిని చూపిస్తున్నాం ఈరోజు. హోమ్ టూర్ అనమాట ఇది. అంటే ఆల్రెడీ మీరు ఖాళీ చూశారు కదా, ఇప్పుడు ఫుల్ అయినాక చూద్దాం మళ్ళీ. మొన్ననేమో మీరు లాస్ట్ టైము ఎంటీ చూపించాను అనమాట. ఈరోజు ఇప్పుడు ఫుల్ చూపిస్తాము చూడండి. ఇదైతే ఇంకా బాల్కనీ. ఇప్పుడు అందరికీ మీరు పాత వీడియోలో కాకపోతే కొత్తగా అప్డేట్ చేసిన అప్డేటెడ్ వర్షన్ అనమాట. ఎంత కలర్స్ కూడా మళ్ళీ మొత్తం బాల్కనీలో కూడా మొత్తం అంతా సీలింగ్ కానీ వాల్స్ కానీ అన్నిటికీ మళ్ళీ కలర్స్ వేయించినాం. ఇక్కడ వరకు కూడా మొత్తం వేయించినాం అనమాట పెయింట్. ఇదంతా కూడా అక్కడ వరకే అదంతా కూడా ఉంది పెయింట్. ఓకే, ఇంకా ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఎదురుగానే మనకి కిచెన్ కనిపిస్తుంది.
డోర్ వెనక బ్యాక్ సైడ్
డోర్ వెనకాల మనకి పూజా మందిరం. ఇది వచ్చేసి ఉమా సామ్రాజ్యం. ఇది మొత్తం వచ్చి అన్ని దగ్గర దగ్గర అయిపోయినాయి, కానీ నీట్గా కనిపిస్తున్నాయి కదా, బాగా కనిపిస్తున్నాయి.
ఇది గిన్నె స్టాండ్, స్టీల్ డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు,
Robo kick robo kick robo cook Greek geek.
robo cook, grinder, mixie, ఇంకా ఎక్స్ట్రా అన్ని సామాన్లు పాతవే. స్టవ్ కూడా పాతదే.
నేను కూడా పాతలోనే,
ఇది కిచెన్ అంతే. ఇంకా దీంట్లో కొన్ని ఎక్స్ట్రా డబ్బాలు ఉంటే అవన్నీ ఎందుకు.
అది కూడా పాతదే పైన, కాకపోతే అది మా అమ్మ పలగొట్టింది, దాని పైకి ఎక్కించిన. సంవత్సరం అంతా దాచింది, కరెక్ట్గా వచ్చే ముందు రోజు పలగొట్టింది ఫిల్టరు. ఇప్పుడు మనం హాల్, ఇప్పుడు ఇది నాకు ఇష్టమైన బాగా నచ్చిన ప్లేస్ అనమాట ఇది హాల్. చూడండి, ఇప్పుడు ఇంతకుముందు మనకి ఇది లేదు, ఇది టీవీ యూనిట్, టీవీ సెట్ లేదు.
టీవీ సెట్ లేదు. ఇది ఆన్లైన్లో తీసుకున్నాం అనమాట. మీషోలో ఆర్డర్ చేసాము, 900 చేంజ్.
మీషోలో కాదు, మీషోలోనేనా? ఓకే, మీషోలోనే తీసుకున్నాం. అవును,
మీషోలోనే ఆర్డర్ చేసాం అనమాట టీవీ సెట్.
యాక్చువల్గా నేను ఇక్కడ వుడ్డుతో చేపిద్దాము అనుకుని ఆ ప్లాన్ చేసినా కానీ ఈ కొద్దిగా చాలా అమౌంట్ అడిగారు. అవుతాయి అన్నారు షీట్కి వాటికి డెకోలం ఎంత. అబ్బా వద్దులే అని నేను
ఇంకా ఎక్కువ వస్తుంది, ఇక్కడ దాకా వస్తుందంట.
అవును వద్దులే అని డ్రాప్ అయినా. కానీ తర్వాత మళ్ళీ ఈ ఆన్లైన్లో ఉంటాయి అసలు మనకు మామూలుగా దొరుకుతాయి అని చూస్తే ఇలా ఒక సెట్ దొరికిందనమాట. మంచిగా అటు 3 వచ్చినాయి, ఇటు 3 వచ్చినాయి. కలర్ కూడా మాకు వైట్లో కావాలనే తీసుకున్నాము, వేరే కలర్స్ కూడా ఉన్నాయి.
వైట్ అండ్ డోర్ match.
ఆ డోర్ కలర్ మ్యాచ్ అవద్దని చెప్పి తీసుకున్నాము. చూడండి, ఇక్కడ కిందనేమో ఇట్లా వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఓపెన్ కూడా పెట్టుకోవచ్చు, ఓపెన్ వస్తుంది.
ఇదంతా ఇట్లానే రాదు. ఏ ప్లేట్ ఆ వస్తుంది ఇట్లా.
ఇవన్నీ పెట్టేస్తున్నాం.
ఇది ఒకటి వస్తుంది అనుకుంటా నిలువుగా, ఇది సింగిల్ వస్తుంది.
ఇవన్నీ అసెంబ్లీ అవన్నీ మళ్ళీ విడివిడిగా వస్తే మనం అసెంబ్లీ చేసుకోవాలి ఇవి ఫిట్ చేసేటప్పుడు. చూడండి, ఈ టీవీ సెట్ అన్నమాట. చాలు మనకి ఇది వచ్చేసి మాకు 940 ఏమో అయింది అంతే.
అది ఖమ్మంలోదిగా దాంట్లో ఇచ్చేస్తే తీసుకెళ్తా అన్నారుగా, మర్చిపోయి ప్యాకెట్స్ వాళ్ళు దీంట్లోనే వేసారు.
అది రౌటర్ అవును ఇచ్చేసి అది పెట్టేసి అది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. కాదు కాదు, అది చేయాలి. ఇది టీవీ సెట్ అనమాట. చూసారా, ఇది ఒక కొత్తగా వచ్చింది మా ఇంట్లోకి మళ్ళీ, ఇంతకుముందు లేకుండే. ఇగో ఇది కూడా కొత్తదే వచ్చింది, వాటర్ ఫిల్టరు. మా అమ్మ పలగొట్టిందని చెప్పిన కదా, దానికోసం మళ్ళీ కొత్తది తీసుకొచ్చిన. ఇది ఇంతకుముందు ప్యూరిటీ ఇప్పుడు లేవంట, ఇప్పుడు ఇది కెంట్ అంట, ఇవే ఉన్నాయంట, అవి రావట్లేదంట అని. ఇది డెఫినెట్గా నాకు ఏదో ఒక పెద్ద భలే వెరైటీగా అనిపిస్తుంది ఇది నాకు, డిజైనే వెరైటీగా ఉంది.
ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే కూడా వీడియో కూడా ఉంటుంది చూడండి.
<laughs> అది చాలా కన్ఫ్యూజ్ అయింది. లోపల అన్ని పార్ట్స్ పార్ట్స్ వచ్చినాయి, ఏది ఎక్కడ ఫిట్ చేయాలో కూడా తెలియలే మాకు. మళ్ళీ వీడియో వేరే దగ్గర వీడియో తీసుకునేది చేసినాం అనమాట. ఓకే, ఇది ఇంకా హాల్లో ఇది కలర్స్ చేంజ్ చేసినాం కదా ఈసారి. కలర్స్ ఇంతకుముందు ఎల్లో ఉండే, స్ట్రక్చర్ ఉండే, దీనికి ఎల్లో కలర్ ఉండే, స్ట్రక్చర్ ఉండే.
బాగానే ఉందా వీడియోలో?
ఇప్పుడు మాత్రం చేంజ్ చేయించినాం. మా ఈ పెయింటర్ వచ్చేసి మనకి ఈ వర్క్ అంతా చేసింది మా అజయ్ గారు అని. ఇంతకుముందు ఫస్ట్లో మా హౌస్కి కూడా చేసింది ఆయనే. మళ్ళీ ఆ ఎల్లో కలర్ కానీ మీ ఆ స్ట్రక్చర్ కానీ ఇదంతా చూసింది ఆయనే.
వుడ్ వర్క్ పెయింటింగ్
ఇప్పుడైతే ఈ పెయింట్ వేసింది కూడా మళ్ళీ అజయ్ గారే. కానీ చాలా బాగా చేస్తాను. నేను అసలు యాక్చువల్గా నేను లేను ఇక్కడ, నేను లేకుండానే మా ఇంట్లో ఇంకోటి చూపిస్తాను మీకు మళ్ళీ. ఇదంతగా చూశారు కదా, కలర్ ఖచ్చితంగా చేంజ్ చేసింది ఆయనే. అసలు మేము చెప్పిన కలర్ వేయలే, కానీ బాగుంది బాగుంది.
బాగానే ఉంది కెమెరాలో.
చాలామంది చెప్పారు మొన్న చూపించినప్పుడు,
అవును,
కలర్ కాంబినేషన్ బాగుందంట. ఆయన అన్నాడు మాకు మళ్ళీ ఎల్లోనే కావాలి అజయ్ గారు అంటే, లేదు అండి మీరు చూడండి ప్రతిసారి మీరు ఎల్లో వేసారు, ఇన్ని సంవత్సరాలు ఎల్లోనే ఉన్నాయి మీ ఫొటోస్ కానీ మీ వీడియోస్ కానీ అన్నీ అదే ఉన్నాయి కదా, ఈసారి చూడండి డిఫరెంట్గా ఉంటుంది బాగుంటుంది అన్నాడు. సరే చూద్దాంలే అని చెప్పేసి నేను కూడా ఇంకా ఉంచాను అనమాట. ఇది ఎట్లా అనిపించింది మీకు? ఎల్లోనే బాగా అనిపించిందా లేకపోతే ఇది కూడా బాగుందా? నాకైతే ఎల్లో బాగా అనిపించేది, మరి ఇది కూడా నాకైతే బాగానే ఇప్పుడు డిఫరెంట్గా అనిపించాలని చెప్పి వేయించాను.
అది చూసి చూసి డల్.
ఇంకా ఇది కూడా హాల్లో ఇక్కడ సెల్ఫ్ ఉండే కదా,
ఈ రెండు కొత్తవి తెచ్చారు నిన్న ఫ్లవర్ వాజెస్.
ఈ సెల్ఫ్కి మొత్తం వుడ్ వర్క్ చేయించేసినాం.
అందులో అంతా మా దీవెనమ్మ సామ్రాజ్యం ఉందన్న.
మా దీవెన మేకప్, ఈ గాజులు, ఇంకా మొత్తం అన్నీ. ఈ దివాన్ కార్డ్ మీద పరుపు కూడా మొన్ననే కొత్త తీసుకొచ్చాం అనమాట.
ఓపెన్ చేయండి, కవర్ ఓపెన్ చేయండి.
కవర్ ఉంచినాం అట్లే. ఇంకా ఈ ఫ్లవర్ వాజులు మొన్న తీసుకొచ్చిన, ఇది నాకు బాగా బాగా నచ్చింది. ఇది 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 పాతదే, ఇటువంటి తీసుకొచ్చినాం. ఇంకా ఇక్కడ కూడా ఇగో ఇవి, ఇది ఇది పాతదే, ఇది పాతదే, ఇది పాతదే, అవి పాతదే. ఇది హాల్ అనమాట.
ఇది కూడా బాధ్యత.
ఆమె కూడా పాత ఆమె. ఇది హాలు.
ఎలా అనిపించింది కలర్? సీలింగ్ కూడా కలర్ సేమ్, ఫ్యాన్ దగ్గర same colour, wall colour, ceiling colour చేసేసిండు. కానీ బాగా చేయించారు మా అజయ్ గారు ఇక్కడ వర్క్. ఎందుకంటే నేను లేకున్నా మేము ఎవరం లేము, ఆయనే దగ్గరుండి అన్నీ ఈ వుడ్ వర్క్ కూడా ఆయనే చేయించిండు. ఇక్కడ సెల్ఫ్కి కబోర్డ్ పెట్టించినాం కదా, ఇదంతా కూడా ఆయనే దగ్గరుండి మాకు ప్రతిదీ ఫొటోస్ పెట్టి వీడియో కాల్ చేయించి మీ కలర్ సెట్ చేసుకోవడం, కలర్ సెలెక్ట్ చేసుకోవడం కానీ అన్నీ చేయించి దగ్గరుండి పాపం బాగా చేయించిండు ఆయన. పెయింటింగ్ వర్క్ చాలా బాగా చేపిస్తాడు. అంటే మనం తెలియకపోయినా, మనకి కొంచెం ఐడియా లేకపోయినా అని ఆయన కరెక్ట్గా చెప్తాడనమాట. ఈ కలర్ చేయండి, ఈ కలర్ చేయించుకోండి, ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది, ఇది చేయించిన కరెక్ట్గా బాగా చేపిస్తాడు. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. ఎక్కడ ఉన్నా సరే ఆయన వచ్చేసి వర్క్ చేపిస్తాడు ఖచ్చితంగా.
ఎక్కడైనా ఏ ఊర్లో అయినా.
ఎక్కడైనా సరే. ఎక్కడైనా అంటావా ఏమో తెలియదు. సరే మీరైతే కామెంట్ చేయండి.
హైదరాబాద్
హైదరాబాద్ అయితే మెయిన్ హైదరాబాద్ సిటీలో మీరు ఎక్కడైనా కావాలంటే మాత్రం ఆయన చెప్పండి, నేను నెంబర్ పంపిస్తాను మీకు. ఇది కూడా ఈసారి లాస్ట్ టైం కంటే ఈ టైం వేరే కలర్ చేపించిన మళ్ళీ.
లాస్ట్ పింక్, ఇప్పుడు లెవెండర్ కలర్, లైట్ పర్పుల్.
ఇది కూడా బాగుంది అంటారు, మా దీవెనకు బాగా నచ్చింది. ఇంకా బెడ్ అయితే ఇంక ఇదే. ఇంకా ఇదైతే కొత్తగా వచ్చింది. ఇది మాకు చాలా పెద్దగా వెరైటీగా అనిపిస్తుంది మాకే చూడాలంటే. నాకు ఇంకా మా ఇంట్లోకి వచ్చినామని కానీ ఏదో ఒక రకంగా కొంచెం ఏదో నాకు ఇంకా మా పాత ఇల్లు ఫీలింగ్ రావట్లేదు ఎందుకు మరి, నాకు కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఇంకా అలవాటు అవ్వాలి కదా, ఒక సంవత్సరం అయింది పాపం లేక. ఇంకా అట్లనే ఈ పైన కూడా పెట్టించినాం సెల్ఫ్ కబోర్డు అనుకున్నారు, నిజంగా కాదు అవి మిగిలిన షీట్స్ ఉంటే ఆడ బాక్సులు అవి ఉన్నాయని చెప్పేసి దానికి అడ్డుగా అట్లా పెట్టేసినాం. బీరువా అయితే మాది ఒకటే వచ్చేసింది, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, మాకు బీరువా అక్కడే ఉంది. ఇంకా ఈ బీరువాలో ఒక బీరువా వచ్చేసింది. ఇంకా మంచము ఇది, ఇంకా గ్రీజర్ పెట్టేసినాం, ఏసీ పెట్టి చేయించినాం. ఇక్కడ సీలింగ్ కూడా ఫ్యాన్ దగ్గర సేమ్ కలర్ మ్యాచింగ్. ఇటు వచ్చేసి ఇంతకుముందు మనకి లేకుండే ఇవన్నీ సెల్ఫ్స్, ఇవి కొత్తగా మన వుడ్తో ఇది మన చెక్కే, నేను నిజంగా సెల్ఫ్స్ కాదు, అంటే సిమెంట్తో చేసినవి కాదు, ఇది చెక్క, ఈ వుడ్డుతో
సేమ్ ఇది ఉంది కదా కబోర్డ్ వుడ్, అదే సెల్ఫ్ చేసి
కబోర్డ్ వుడ్ ఉంటుంది కదా షీటు, ఆ షీట్స్తో వేయించిన, వేయించేసి కలర్ ఇంకా గోడ కలర్ మ్యాచ్ చేయించేసినాం. సేమ్ ఇంకా మనకి సెల్ఫ్ లాగానే ఉండిపోతాయి.
ఇందులో ఒకటి ఇవి ఇట్లా మనకి ప్లేస్ పెద్ద ఏమైనా పెట్టుకొని రిమూవ్ చేసుకోవచ్చు. పెయింట్ అతకపోయింది, ఇంకా ఇట్లా లేస్తాయి ఇవి, తీసుకోవచ్చు.
అంటే హైట్గా ఏదైనా కావాలంటే వస్తే దానికి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది బెడ్రూమ్, అది హాలు, అది కిచెను. ఇదనమాట మా చిన్న ఇల్లు, చిన్న హోమ్ టూరు. మీకు ఎలా అనిపించింది? చిన్నదైనా సొంతదైనా అని ఏదో ఉంటుంది కదా, చిన్నదైనా మన సొంతం అయితే అది ఆనందం వేరు, ఆ కిక్కే వేరని మాకు అట్లా ఉంటుంది అనమాట. ఓకే, మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you, thank you so much Uma, బాగా చూపించావు ఇల్లు.
Thank you, thank you, bye.